ఆత్మీయత పెంచుకోవాలి. మీకు ఏదైనా కోపం వచ్చినా ఏ రోజైనా మమ్మల్ని మాట్లాడచ్చు, మమ్మల్ని అడగచ్చు, ఆ హక్కు మీకు ఉంటుంది. మీతో ఎప్పుడు ఆత్మీయంగా ఉండడానికే ప్రయత్నం చేస్తా, మీ హృదయాలలో శాశ్వతంగా నిలబడడానికే పనిచేస్తానని చెప్పి ఈరోజు చెప్తూ, మరొకసారి ఈ చంద్రబాబు నాయుడు మాటలు విని మోసపోయినట్లు మనం రాబోయే రోజులలో ఆయన గుణపాఠం చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ జెండాను వైసీపీని ఇక్కడి నుంచే మనం మొదలుపెట్టి సంఖ పూరించి వైఎస్ఆర్ సిపిని అధికారంలోకి తెచ్చుకునేంత వరకు మనం పనిచేద్దాం. మీ అందరి దీవెనతో సాధ్యపడుతుంది. ఇందుగా ముఖ్యంగా వైసీపీ సైనికుల్ని 300 మంది తక్కువ లేకుండా చేసుకుందాం. మన గ్రామ కమిటీ ఏర్పరచుకుందాం. గ్రామ కమిటీ, యువజన కమిటీ, మళ్ళా తర్వాత స్టూడెంట్ కమిటీ, అలాగే రైతు కమిటీ, మహిళా కమిటీ. ఎందుకంటే ఇక్కడ చూస్తే ఎంతో మంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా పార్టీలో భాగస్వాములు చేద్దాం. మహిళా కమిటీ, ఎస్సీ కమిటీ, అవన్నీ కూడా అన్ని కమిటీలు 7 కమిటీలు ఉంటాయి. ఆ కమిటీలు అన్ని కూడా ఫోటోలతో సహా ఒక 3-4 రోజుల్లో కమిటీని ఫిలప్ చేసుకొని మొత్తం మనం అంతా కూడా స్టేట్ లోనే హైయెస్ట్ గా దిన్నెపాడు గ్రామం జరిపించుకున్నారు అన్న విధంగా పేరు తెచ్చుకొని ఈ కమిటీలు అన్ని కూడా ఒక 4-5 రోజుల్లో కంప్లీట్ చేయాలా? ఏమన్నా చేస్తారా? ఏమన్నా రాజన్న, అందరు కలిసి చేసేస్తారా కమిటీలు? 4-5 రోజుల్లో చేసేయాలా? ఏమి సర్పంచ్ గజేంద్ర, 4-5 రోజుల్లో కమిటీలు కంప్లీట్ చేయాలి. అందరూ కూడా ఆ కమిటీలో భాగస్వాములు అయితే మీకు అందరికీ సంక్రాంతి లోపల జగన్మోహన్ గారి దగ్గర నుంచి ఐడి కార్డు కూడా వస్తాయి. అదే రకంగా మనము మెడికల్ కాలేజీల గురించి ఈరోజు